కావలి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో నేడు స్వర్గస్థురాలైన మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ మాగుంట పార్వతమ్మ చిత్రపటానికి ఘన నివాళులర్పించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. కావలి ప్రజల అమ్మ మాగుంట పార్వతమ్మ. మాగుంట పార్వతమ్మ మరణం రాజకీయ పార్టీలకు, కావలి పట్టణ ప్రజలకు తీరని లోటు. నిత్యం కావలి పట్టణంలో ఎవరో ఒకరితో మమేకమవుతూ తన భావాలను పంచుకునేంతగా కావలితో మమేకమైంది పార్వతమ్మ జీవితం. నా రాజకీయ అరంగేట్రం మాగుంట పార్వతమ్మ దయే. జలదంకి సొసైటీ అధ్యక్షుడిగా, జలదంకి మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా పనిచేయడం పార్వతమ్మ ఆశీస్సులతోనే. భర్త మరణానంతరం రాజకీయాల్లోకి వచ్చి మెట్టినింటికి పుట్టినింటికి వన్నె తెచ్చిన మహనీయురాలు మాగుంట పార్వతమ్మ. నిత్యం ప్రజాసేవకై పరితపించిన మానవతామూర్తి మాగుంట పార్వతమ్మ. జన్మనిచ్చిన తల్లి కంటే మాగుంట పార్వతమ్మ దగ్గర పది నిమిషాలు కూర్చుంటే ఆ అనుభూతిని మర్చిపోతాం. సామాన్య కార్యకర్త కోసం జిల్లా కలెక్టర్ నుండి ముఖ్యమంత్రి వద్దకు సైతం వెళ్ళి పని పూర్తి చేయడం ఆమె నైజం. ఈరోజు మనం నడిచే కావలి ట్రంక్ రోడ్డు ఆ మహాతల్లి భిక్ష. కావలి ట్రంక్ రోడ్డుకు మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేస్తున్నాం. త్వరలో మున్సిపాలిటీతో తీర్మానం కూడా చేస్తాం.
పార్వతమ్మ గారు జోహార్ మాగుంట పార్వతమ్మ గారు.